నూట ఎనిమిది నామాలతో ఒక్కొక్క పుష్పం పెడుతూ ఉంటాం. ఆ పుష్పాలు పెట్టే ముందు అష్టోత్తర శతనామావళి ద్వారా చేసే పూజ కంటే ముందు అంగ పూజ అని చేస్తాము. కేశవాయ నమః నాభిం పూజయామి అని ఒక్కొక్క స్థానం చెబుతూ ఒక్కొక్క నామంతో చెబుతాము. అలాగే పద్దెనిమిది పురాణాలు వింటున్నామంటే వేదం మొత్తం మనం అధ్యయనం చేసినట్టే లెక్క. అలాగే పద్దెనిమిది పురాణాలలో మనం మార్కండేయ పురాణం భక్తితో సెల్ ఫోన్ల మీద శ్రద్ధ లేకుండా, అయ్యగారు వచ్చి కూర్చున్న తర్వాత కూడా ఆయన లొల్లి ఆయనకే ఉంటుంది, మనం వచ్చి ఉన్నాం కదా, ఇంకా మైక్ స్టార్ట్ కాలేదు కదా, పాప ఆయన ఏదో ధ్యానంలో ఉంటాడు, మన లొల్లి మనదే అనుకుంటే అట్లాంటి లాగా వింటే పురాణ ప్రవచన శ్రవణ ఫలితం దక్కదు. మనం ఒక తపస్సులో కూర్చున్నాం, గంటన్నర సేపు పురాణ ప్రవచనానికి వచ్చామంటే ఇక్కడ జ్ఞాన యజ్ఞం అనేటువంటి శీర్షిక మనం పెట్టుకున్నాం. అంతే తప్ప దానికి పురాణం చెప్పడానికి లేదు. సర్గ అంటే సృష్టి, ప్రతి సర్గ ప్రళయం. సృష్టి ఎలా ప్రారంభమవుతున్నది, ప్రళయం ఎలా జరుగుతున్నది, ప్రళయంలో ఉండే పరిస్థితులు ఏంటి, సృష్టి ప్రారంభంలో ఉన్న పరిస్థితులు ఏంటి, అలాగే ఈ సృష్టి ప్రళయం మధ్యలో ఉండేటువంటి అనేక వంశాలు, ఆ వంశాల యొక్క చరిత్ర, ఇవన్నీ కూడా కూలంకషంగా ఏ గ్రంథంలో అయితే చెప్పబడతాయో ఆ గ్రంథానికి మాత్రమే పురాణం అని చెప్పాలి. కానీ మనం రాసినటువంటి ప్రతి గ్రంథానికి పురాణం అని చెప్పుకోవడానికి వీల్లేదు. పద్దెనిమిది పురాణాలు రాసిన తర్వాత మహాభారతం రచించినాడు వేదవ్యాసుల వారు. కారణం ఏంటన్నారు, ఈ పద్దెనిమిది పురాణంలో చెప్పినటువంటి విషయమే మళ్ళీ మహాభారతంలో చెప్పినా కానీ దాంట్లో కుటుంబ కథను నేపథ్యంగా పెట్టుకొని ఈ పద్దెనిమిది పురాణాల సారాన్ని మళ్ళీ ఒక గ్రంథంగా చెప్పన్నాడు. ఏమంటే పద్దెనిమిది ఉంటే చదవడం కష్టం కదా, ఒకటి ఉంటే సరిపోతుంది కదా అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పి ఆ పద్దెనిమిదిని మళ్ళీ ఒకటిగా చేసినాడు. అందుకే లక్ష శ్లోకాలు అయిపోయినాయి మహాభారతం. వ్యాసుడు మహాభారతం రాసిన తర్వాత ఈ జైమిని మా గురుగారు భారతం రాశారు కదా, నేను కూడా భారతం రాస్తాను అని ఆయన కూడా భారతం రాయడం ప్రారంభించినాడు. జైమిని భారతం అని ఉన్నది. దాన్ని పిల్లలమర్రి పిలవీరభద్రుడు జైమిని భారతాన్ని తెలుగులో రచించాడు పద్యరూపకంగా. వేదవ్యాసుల వారికి తెలిసింది. అప్పుడు ఈ జ్ఞానం యొక్క పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనం పొందగలం. పురాణ పురుషుడి యొక్క, వేద పురుషుడి యొక్క కుడి పాదం మార్కండేయ మహాపురాణం. అలాగే అగ్ని పురాణం వేద పురుషుడికి ఎడమ పాదంగా చెప్పబడ్డది. ఈ రకంగా పద్దెనిమిది పురాణాలు భగవంతుడి యొక్క అంగములు, భగవంతుడి యొక్క శరీర భాగములు. ఎన్న దృష్టం హి వేదేషు తత్సర్వం లక్ష్యతే స్మృతౌ ఉభయోర్యన్న.
దృష్టం హి తత్పురాణైః ప్రణీయతే. వేదంలో కానీ ధర్మశాస్త్రాల్లో కానీ ఎప్పుడైనా సమన్వయ లోపం ఏర్పడ్డప్పుడు లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు పురాణ గ్రంథాలు పరిష్కరించడానికి ముందుకు వస్తాయి. కాబట్టి పురాణం అత్యంత విశేషమైనటువంటిది. దాంట్లో మనం మార్కండేయ మహాపురాణి పురాణాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో వినబోతూ ఉన్నాం. ప్రారంభిస్తూ ఉన్నారు వేదవ్యాసుల వారు. తపస్వాధ్యాయ నిరతౌ మార్కండేయం మహాముని వ్యాస శిష్యో మహాతేజా జైమిని పర్యపృచ్ఛత. ఎలా ప్రారంభమైంది మార్కండేయ మహాపురాణం? మార్కండేయ మహర్షి యొక్క